అనగనగా వైకుంఠపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కాంతమ్మ అనే పిసనారి ఉండేది. కాంతమ్మ ఊర్లో అందరికీ డబ్బులు ఇస్తూ ఊరి అందరి దగ్గర నుండి వడ్డీలు వసూలు చేస్తూ ఉండేది. వడ్డీల పేరుతో ప్రజలందరినీ చాలా బాధ పెడుతూ ఉండేది. కాంతమ్మ దగ్గర ఎవరైనా వడ్డీకి డబ్బులు తీసుకుంటే అవి తీరేంత వరకు వడ్డీ వసూలు చేస్తూ చక్రవడ్డీ కింద వారు చేసే పనిలోనో లేదా వ్యాపారంలోనో వస్తువును తీసుకొని నెలంతా గడిపేసేది. అంత పిసనారిది కాంతమ్మ. కాంతమ్మ ఇంట్లో కూడా తన అధికారాన్నే చలాయించేది. ఏది చెప్పినా ఎదురు చెప్పలేని భర్త, ఒక అమాయకపు కొడుకు ఉండేవారు. ఇలా కొన్ని రోజులకి కాంతమ్మ తన కొడుకు కోసం మంచి పెళ్లి సంబంధాన్ని వెతుకుతుంది. అందుకోసం పంతుల్ని పిలిపిస్తుంది.
అమ్మా కాంతమ్మ గారు, ఏంటి రమ్మని కబురు చేశారంట? ఏంటి సంగతి? ఏదైనా విశేషమా?
హా, రావయ్య పంతులు, నీకు తెలియని విశేషాలా? అయినా ఇంట్లో పెళ్ళికొచ్చిన కొడుకుంటే అన్నీ విశేషాలే. ఏం లేదయ్యా పంతులు, మా అబ్బాయి కిరణ్ లేడు, ఈ ఏడు వాడికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఒక మంచి సంబంధం చూసి పెట్టు. నువ్వైతే మంచి సంబంధాలు తెస్తావని నిన్ను పిలిపించాను. చూడు పంతులు, అమ్మాయి చాలా అందంగా ఉండాలి, మంచి ఆస్తిపాస్తులు ఉండాలి, మన తాహతకు తగినట్టు. కట్నం కూడా గట్టిగా ఇవ్వాలి పంతులు. చూడు మరి మంచి సంబంధం.
శుభం తల్లి, మీ అబ్బాయికి మీరు కోరుకునేటట్టే మంచి సంబంధం తీసుకొస్తాను. మంచి సంబంధం దొరకగానే మీ దగ్గరకు వస్తాను. ఉంటాను మరి.
ఇలా కొన్ని రోజులు గడిచేసరికి పంతులు కాంతమ్మ ఇంటికి వస్తారు.
అమ్మా కాంతమ్మ గారు, మీరు అడిగినట్టే మీ తాహతకు తగ్గట్టు భేషుక్కైన సంబంధం దొరికింది. అమ్మాయి చాలా బాగుంటుంది. మీ అబ్బాయికి ఈడు జోడును మీరు అడిగినంత కట్నం ఇస్తామన్నారు. ఈ సంబంధం ఖాయం చేసేయమంటారా మరి?
ఆ పంతులు, అమ్మాయి బాగుంది అంటున్నావు, ఈడు జోడు కూడా కుదిరింది అంటున్నావు, కట్నం కూడా అడిగినంత ఇస్తారంటున్నావు కదా, ఇంకెందుకు పెళ్లి చేసేయడమే.
శుభం తల్లి.
కాంతమ్మ తన అనుకునే సంబంధం దొరకడంతో కొడుక్కి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుంది. కోడలు తను అనుకున్నంత కట్నం తేవడంతో కాంతమ్మ కోడల్ని ముద్దు చేయడం మొదలుపెట్టింది.
ఇదిగో చూడమ్మాయి లలిత, అత్తగారింటికి వచ్చాను కదా అని భయపడిపోకు. నేను కూడా మీ అమ్మలాంటి దాన్నే. నీకు నచ్చినట్టు ఉండు, నచ్చింది తిను, కావాల్సింది అడుగు. ఇది కూడా నీ ఇల్లేనమ్మా.
మీరు చాలా మంచివారు అత్తయ్య. మీలాంటి అత్తయ్య దొరకడం నా అదృష్టం అనుకోవాలి. ఎంత మంచివారో మీరు. నాకు ఏదైనా అవసరమైతే మిమ్మల్ని అడుగుతాను అత్తయ్య. అత్తయ్య, చాలా ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టరు?
అయ్యో అవునా తల్లి, ఉండు ఏదైనా చేసి తెస్తాను, నువ్వు వెళ్ళి కూర్చో ముందు.
అమ్మయ్యా, ఎప్పటి నుంచో చూస్తున్నా, సరిగ్గా తిందామంటే ఏమీ దొరకట్లేదు. అసలు మా పిసినారి అత్త ఏం వండితేనే కదా. సరేలే, ఇదైనా తిందాం. మా అత్త పిసినారిదే కానీ వంట మాత్రం చాలా బాగా చేసింది, చాలా టేస్ట్గా ఉంది.
అలా కొన్నాళ్ళు గడిచేసరికి కోడలి యొక్క తిండి పిచ్చి మరింత పెరుగుతుంది. కాంతమ్మ ఈ విషయాన్ని తొందరగానే గ్రహిస్తుంది.
ఏమిటి పిల్ల, ఎప్పుడు చూడు తిండి తిండి అంటూ ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. పెళ్ళైన కొత్తలో అంటే చిన్నపిల్ల కదా, కొత్తగా వచ్చింది అని ఊరుకున్నాను గాని చూస్తూ చూస్తూ ఎప్పుడు తిండి తప్ప ఇంకో ధ్యాస లేనట్టే ఉందే. ఇంట్లో పనులు కూడా సరిగ్గా చెయ్యదు. ఇన్నాళ్ళు అంటే ఏదో చిన్నపిల్లలే అని ఊరుకున్నాను. ఇక మీదట కూడా ఇలా చేస్తుందంటే చాలా కష్టం. దీనికి ఏదో పరిష్కారం ఆలోచించి తీరాలి
అంటూ కాంతమ్మ ఆలోచనలో పడుతుంది.
ఒరే కిరణ్, ఏమిట్రా ఇదంతాని? మీ ఆవిడ ఎప్పుడూ తింటూనే ఉంటుందా? పొద్దస్తమానం ఇలా తినుకునే కూర్చుంటుంది గాని ఇంట్లో ఏ పనికి సహాయం రాదు. ఇలా అయితే ఎలారా? నువ్వు కూడా పట్టించుకోవట్లేదు. కనీసం తన్ని అడగనైనా అడిగావా?
అది అమ్మ, ఏమని అడుగుతామమ్మా? వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ముద్దుగా పెరగడం వల్ల తిండి అంటే చాలా ఇష్టమంటమ్మా. ఈ మధ్య రాత్రులు కూడా లేచి తింటుంది.
హా, సరిపోయిందిరా విడ్డూరం. రాత్రులు కూడా లేచి తింటుందా? చెప్పడానికైనా సిగ్గుండాలి.
అమ్మా, నేను తిండి విషయంలో తనకి చెప్పి చూశానమ్మా, అయినా తన తిండిపై ఇష్టాన్ని వదులుకోలేనంటుంది. ఇంకేమంటాం చెప్పు. అంతగా అడగాలనిపిస్తే నువ్వే అడుక్కో. నేను అలా మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి వస్తానమ్మా.
అయినా ఇంట్లో ఇంత జరుగుతుంటే ఏం మాట్లాడరేంటండి?
నేనేమంటానే కాంతం, నువ్వు ఏది చెప్తే అదే నా మాట. నువ్వు చెప్పు, ఎవరినైనా వేసామంటావా?
భగవంతుడా, సరిపోయారిద్దరు తండ్రి కొడుకులు. కొడుక్కేమో పెళ్ళాన్ని చేతిలో పెట్టుకోవడం చేత కాదు, ఈయనకేమో ఊ అంటే కత్తి తీయడం తప్ప ఇంకేమీ చేత కాదు. సరే సరే, లోపల పెట్టండి ఆ కత్తి. చంపేస్తాడంట, పెద్ద చంపేస్తాడు
అంటూ విసుక్కుంటుంది కాంతమ్మ.
ఏమిటో ఎవ్వరు ఎందాకా పోతుందో ఏంటో. అయినా ఇంట్లో నేను పట్టించుకున్నట్టు ఎవ్వరూ పట్టించుకోరు. అన్నీ నేనే చూసుకోవాలి. అయినా బాగా డబ్బున్న కోడలైతే మంచి కట్నం తెస్తుంది, అమ్మగారింటి నుంచి కూడా అన్నీ తెస్తుంది అనుకున్నాను. కానీ ఈ అమ్మాయి ఏంటో ఎప్పుడూ తిండి తిండి అంటూ ఇల్లు గుల్ల చేసేలా ఉంది. అయినా నేనే అడిగి చూస్తాను అసలు విషయం ఏంటా అని. ఇంతకీ ఈ మహాతల్లి ఎక్కడుందో, ఏం చేస్తుందో.
అలా అనుకుంటూ కోడలి రూమ్కి వెళ్ళి చూసేసరికి కోడలు తింటూ కనిపిస్తుంది.
ఈ భోజనం చాలా రుచిగా ఉంది. ఇది తిన్నాక కావాలంటే మళ్ళీ తెచ్చుకుందాం.
ఓ, తింటున్నావా? చూడమ్మాయి, నువ్వు పెద్ద కుటుంబం నుండి వచ్చిన పిల్లవే, ముద్దుగా పెరిగావు. కానీ ఏమీ పని లేకుండా ఎప్పుడు ఇలా తింటూ కూర్చుంటావా? అడిగితే నాకు తిండంటే ఇష్టమంటున్నావంట. అయినా ఇంత పొద్దెక్కింది, మొగుడు అత్త మామకి కాఫీ ఇద్దామని కూడా లేదు. చూస్తుంటే ఎప్పుడు తింటూ కూర్చొనే కనిపిస్తావు.
కాఫీ అత్తయ్య గారు, నాకు కాఫీ చేయడం రాదు, వంట చేయడం కూడా రాదు. మా అమ్మ వంటగదిలోకి వెళ్తే చేతులు ఎక్కడ కాల్చుకుంటానో అని వంట చేయడమే నేర్పలేదు. అయినా నాకు చిన్నప్పటి నుంచి తినడం అంటే చాలా ఇష్టం అత్తయ్య గారు. కావాలంటే మా అమ్మకు చెప్పి పని మనిషిని పెట్టమంటాను. అప్పుడు మీకు కాఫీ పెడుతుంది, నాకు నచ్చింది వండి పెడుతుంది. ఏమంటారు అత్తయ్య గారు?
అమ్మాయి, పని మనిషిని పెట్టిస్తావా? ఆ కాఫీ ఏదో నేను పెట్టుకోలేనా? మళ్ళీ ఆ పని మనిషికి తిండి ఖర్చు ఒకటి. డబ్బు పొదుపు మీద వాడుకోవాలమ్మాయి. ఇన్నాళ్ళయింది నేనే వంట చేసుకుంటున్నా, పని మనిషికి జీతం ఎందుకని. ఇప్పుడు నువ్వు నీకోసం వండి పెట్టడానికి పని మనిషిని పెట్టిస్తావా? ఎంత ముద్దుగా పెరిగినా వంట వార్పు వచ్చుండాలమ్మా.
ఓ అత్తయ్య గారు, నేనైతే తినకుండా ఉండలేను. మీలా కడుపు మార్చుకోవటం నా వల్ల కాదు. డబ్బులు ఖర్చు అవుతాయని పళ్ళు కూడా తోమని రకం మీరు. అంత పిసినారితనం నా వల్ల కాదమ్మా.
పోన్లే కదా చిన్న పిల్లవి అంటే రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు. నేను డబ్బు ఖర్చు అవుతుందని పళ్ళు కూడా తోమని రకన్నా నువ్వేనే తిండిబోతివి. మీ అమ్మ వాళ్ళు కూతురికి పెళ్లి చేసి పంపారనుకున్నాను, కానీ పెళ్లి పేరుతో నీకు మాకు అంటగట్టి చేతులు దులుపుకున్నారు.
మీరేమి ఉత్త పుణ్యానికి నన్ను కోడలుగా చేసుకున్నారా? మా అమ్మవారి దగ్గర నుంచి కట్నం పేరుతో చాలానే డబ్బు, ఆస్తి, బంగారం తీసుకున్నారుగా. ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు. ఇంతకీ మీరెంత కట్నం తెచ్చారేంటి?
అమ్మో అమ్మో అమ్మో, ఎన్నెన్ని మాట్లాడుతున్నావే. నా కొడుకు రాని చెప్తాని సంగతి.
రానివ్వండి, ఎవ్వరూ భయపడడం లేదు ఇక్కడ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మా అత్త కోడల మధ్య ఏం జరిగిందో మీకు తెలుస్తుంది. బాయ్.